యాదాద్రి సన్నిధిలో వీకెండ్ ఫామ్ హౌస్. నిత్య జీవితంలో మనం ఇప్పుడు తరచుగా వింటున్న మాట వీకెండ్ ఫామ్ హౌస్. హైదరాబాద్ నగర ప్రజల ఔటింగ్ ప్రాంతమే వీకెండ్ ఫామ్ హౌస్. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల ప్రశాంతతకు కేంద్రం వీకెండ్ ఫామ్ హౌస్. 5 రోజుల పాటు కంప్యూటర్లతో కుస్తీ పడుతూ అలసిన ఉద్యోగస్తుల మనస్సులకు ఊరటను ఇచ్చేది వీకెండ్ ఫామ్ హౌస్. పిల్లా పాపలతో, స్నేహితులతో సరదాగా ఆహ్లాద వాతావరణంలో గడిపేది weekend farm house. Birthday party అయినా, మెహందీ పార్టీ అయినా, సంగీత్ అయినా గుర్తుకొచ్చేది వీకెండ్ ఫామ్ హౌస్. మరి అలాంటి వీకెండ్ ఫామ్ హౌస్ కోసం మీరు అన్వేషిస్తున్నారా? మరి అలాంటి ఫామ్ హౌస్ పుణ్యక్షేత్రానికి దగ్గరలో ఉంటే ఇంకా బాగుంటుంది కదా. దేవుడి దర్శనం చేసుకోవచ్చు, ఆ తర్వాత వీకెండ్లో చిల్లవచ్చు అని ఆలోచిస్తున్నారా? అయితే సరిగ్గా మీలాంటి వారి కోసమే న్యూ విజన్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వారు నూతనంగా చేపట్టిన అద్భుతమైన ప్రాజెక్ట్ ప్రకృతి నిలయం. ఈ ప్రకృతి నిలయంలో వీకెండ్ ఫామ్ హౌస్ ప్రాజెక్టుని ఒక్కసారి సందర్శిద్దాం. యాదగిరిగుట్ట టెంపుల్ టౌన్ కి కేవలం 7 కిలోమీటర్ల దూరంలో, వరంగల్ హైవేకు 2 కిలోమీటర్ల దూరంలో, యాదగిరిగుట్ట మండలంలోని బాహుపేట గ్రామంలో న్యూ విజన్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ చేపట్టిన ప్రకృతి నిలయం వెంచర్లో వీకెండ్ ఫామ్ హౌస్ల నిర్మాణం శరవేగంగా జరుగుతోంది. 10 ఎకరాల ఈ ప్రాజెక్టులో మామిడి చెట్లతో పచ్చదనం, ప్రకృతి రమణీయత ఉట్టిపడినట్లుగా కనిపిస్తుంది. ఇప్పటికే స్విమ్మింగ్ పూల్ నిర్మాణం పూర్తి చేసుకుని క్లబ్ హౌస్, వీకెండ్ ఫామ్ హౌస్ల నిర్మాణం కొనసాగుతోంది. కస్టమర్లకు ఆర్గానిక్ ఫార్మింగ్ పద్ధతిలో మామిడి చెట్ల పెంపకంతో పాటు ఆర్గానిక్ కూరగాయలు ఈ వెంచర్లో లభ్యమవుతాయి. ప్రతిష్టాత్మక ఇస్కాన్ టెంపుల్ కి కూతవేటు దూరంలో ఉండి ఈ ప్రాజెక్టు ఇప్పుడే ఇల్లు కట్టుకునే విధంగా కూడా ఉండటం విశేషం. కావున కస్టమర్లు ఒకసారి సైట్ విజిట్ చేయండి. నచ్చితే వీకెండ్ ఫామ్ హౌస్ కొనుగోలు చేద్దాం, లేదా తక్కువ బడ్జెట్లో అయితే ఓపెన్ ప్లాట్ కొనుగోలు చేద్దాం. ఈ వెంచర్లో కేవలం 121 గజాల చిన్న ప్లాట్ల కొనుగోలుతో వీకెండ్ ఫామ్ హౌస్ సదుపాయాలను ఉచితంగా పొందొచ్చు. Swimming pool, rain dance, club house, children's play area, tree house, tennis, shuttle court వంటి సదుపాయాలు గల ఈ వీకెండ్ ఫామ్ హౌస్ ని ఉచితంగా పొందొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, నేడే మన ప్రకృతి వనం సందర్శించండి, మంచి నిర్ణయం తీసుకోండి. లొకేషన్ హైలైట్స్ చూద్దాం. Bahupeta to Masaipet main road facing venture, Warangal highway నుంచి 2 కిలోమీటర్ల దూరంలోని ఇస్కాన్ టెంపుల్ మరియు కైలాసపురం ఎల్లమ్మ దేవాలయం దగ్గరలో, ఆలేరు సాయిబాబా దేవాలయం దగ్గరలోని, కొలనుపాక జైన మందిర్ సమీపంలోని, వంగపల్లి రైల్వే స్టేషన్ కు అతి చేరువలో ఉంది. ఆలేరు రైల్వే స్టేషన్ కి చేరువలో ప్రకృతి ఫామ్ ల్యాండ్ ఉంది. హరిత టూరిజం హోటల్స్ కి చేరువలో ఉంది. చుట్టుముట్టు విద్యా సంస్థలు, కాలేజీలు ఆలేరు పట్టణానికి చేరువలో ఉంది. మన వెంచర్ చేరువలో రిసార్ట్స్ మరియు ఫంక్షన్ హాల్స్. ఇప్పుడు వెంచర్ హైలైట్స్ చూద్దాం.
100% వాస్తు కలిగిన layout, 30 feet internal roads, 80 feet master plan road facing layout, villa size open plots, pollution free environment, gated community with boundary wall, arch, main gate entrance, mango plantation, organic farming, drip irrigation. మరి ఇంకెందుకు ఆలస్యం? మరిన్ని వివరాల కోసం న్యూ విజన్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారిని సంప్రదించండి. ధన్యవాదములు.